అయోధ్యాకాండము 112వ సర్గము అని రాముడు పలుకు పలుకులను భరతుడు పలికిన మాటలను విని కనబడకుండనున్న సిద్ధఋషులు అద్దిరా, ఇట్టి అన్నదమ్ములను గన్న దశరథుడెంతటి ధన్యతముడో గదాయని ఆత్మలయందు ప్రశంసించిరి. మనస్సులందు దశకంఠుని వదను గోరుచున్న మహామునులు భరతుని చూచి ఇట్లు పలికిరి. భరత, నీ తల్లి తరింపవలెనని తలంపు గలిగినేని జానకీనాథుని పలుకులు గ్రహింపదగును. ఇతడు తండ్రి రుణమును తీర్చుకొనదగును. కైక రుణము తీర్చుటకే గదా నీ తండ్రి స్వర్గలోకమునకు వెళ్ళుట అనుచు పలికి గంధర్వులు సిద్ధఋషులను వారి ఇచ్చకొలది వెడలిరి. సంతుష్టి చెందిన ముఖపద్మము గలవాడై సీతానాథుడు అప్పుడు మునుల వాక్యములకు చాలా సంతోషించి వారందరినీ గౌరవంతో పూజించెను. అందరకు సమ్మతమైన అన్న యొక్క మాటలను విని భయముతో వణుకుచున్న శరీరముతో చేతులను జోడించి అధికమైన వినయంతో భరతుడు జానకీనాథుని చూచుచూ నిట్లనెను. పరంపరాగతమైన వంశధర్మమును క్షత్రధర్మమును మనస్సునందు తలపోసి నా యొక్కయు నా తల్లి యొక్కయు కోరికలను తప్పకుండా నీవు తీర్పదగును. ఈ భూతలమును నేనొక్కడనే భరించుటకు కుతూహలపడుట లేదు. భూమి ప్రజల మనస్సులను సంతోషపెట్టుటయైనను నేను చేయజాలను సుమా. అన్నయ్య, మన చుట్టములను, మన శ్రేయోభిలాషులను, మన యోధులను, మన మిత్రులను మానని ఆసక్తితో నీకోసమై వాన కొరకు కృషీవలు ఎదురుచూచు విధముగా ఎదురుచూచుచుందురు. అన్నా, నేను రాజ్యమును ఒల్లను, నీవే తీసుకొనుము, అర్హుడవు నీవే అనుచు ఆపన్నుడై పాదద్వయముపై పడి ప్రార్థింపగా రాముడు అధికమగుచున్న ప్రేమతో లేవనెత్తి తన తొడ మీద కూర్చుండబెట్టుకుని ప్రకాశించుచున్న నీలమేఘము వంటి తనువు గలవాడును, హంస వంటి కంఠధ్వని గలవాడును, పద్మముల వంటి కన్నులు గలవాడును అగు భరతునితో నిట్లు పలికెను. శ్రీరాముడు భరతుని సమాధానపరచుట. శత్రుభయంకరమైన చరితము గలవాడ, వినయంతో కూడిన ఇట్టి బుద్ధి సహజముగా లభించిన ప్రశస్త గుణములు గలవాడవు, నీకు భూపరిపాలనముక లక్ష్యమా? మంచి తెలివి కలిగిన మంత్రులను మిత్రులను ఎల్లప్పుడూ మంచినే చెప్పుచుందురు. వీరి ఆలోచనతో కార్యములను నడుపుము. చంద్రుని మనోహర మండలము నుండి శోభ తొలగునుగాక, హిమవత్ పర్వతము నుండి మంచు తొలగుగాక, సముద్రము చెలియలి కట్టను దాటి వివ్వమును ముంచిన ముంచుగాక. నాయన, రామచంద్రుడు తండ్రి యొక్క సత్యవాక్యమును తప్పడు సుమా. ఇన్ని మాటలెందుకు? కోరికతో గాని లోభముతో గాని నీ తల్లి నీ కొరకై కోరినది. తల్లి తల్లియే గదా, పుత్రుడామె యొక్క వాక్కును చేయవలదా? తక్కిన చింత విడువుము. శ్రీరాముడు భరతునకు తన పాదుకల సంగుట అని చెప్పుచున్న సూర్యసన్నిభుడైన అన్నగారిని చూచి భరతుడు, అన్న, నీవింతగా స్థిర ప్రతిజ్ఞుడవైనచో నిన్ను నేనేమందునయ్యా?
ఇది నా అదృష్టహీనతగాక అయ్యారే ఇంచుకంతైనను నీ మనస్సు కరగదయ్యను. నిర్మల మనస్కుడా, నేనూరకపోవుటకిష్టపడను. ప్రేమతో రత్నఖచితములైన బంగారు పాదుకలపై నీ పాదముల నుంచుము అని ప్రార్థింపగా ప్రేమతో శ్రీరామభద్రుడట్లే పాదములను మోపి భరతునకు తన పాదుకలనిచ్చెను. వానిని తాను గ్రహించి మహాభక్తితో చేతులు జోడించి నమస్కరించి మ్రొక్కి భరతుడన్నతో నిట్లనెను. రఘువీర, వినుము. 14 ఏండ్లు జడలను చర్మములను ధరించి నియమంతో రోజులు లెక్కించుచు ఫలములను దినుచు ఊరి వెలువల నివాసం ఏర్పరచుకుని రాజతంత్రమును పాదుకలకు వినిపించుచుండెదను. 14 ఏండ్లు గడిచిన మరునాడు ఉదయమున నీవు రాకున్నచో అగ్నిలో ప్రవేశించదను సుమా అని చెప్పగా రామచంద్రుడు అట్లే కానిమ్మని బాస చేసి కృచ్చి కౌగలించుకుని శత్రుఘ్నుని ఊరడించుచు కైకపుత్రునితో నిట్లనెను. కైకను సంతోషముతో పోషింపుము, ఆమెను కోపముతో దూషించదవేమో సుమా. ఓ రాజపుత్ర, సీతాదేవియు నేనును నిన్ను శపింతుము సుమా అని చెప్పుచు కన్నుల నీరు నిండగా వెళ్ళిరమ్ము నాయనా అని తమ్ముని వీడుకొల్పెను. అతడును పట్టుపుటేనుగు కుంభస్థలముపై పాదుకలను వినయంతో నుంచి రామచంద్రునకు భక్తితో మ్రొక్కెను. రామచంద్రుడును చనువుతో పౌరులకును మిత్రులకును మంత్రులకును సెలవొసంగెను. తనను వదిలి వెళ్ళలేక ఏడ్చుచున్న తన తల్లులందరకును దండ ప్రణామములనాచరించి రోదన ధ్వనితో తన కుటీరంలోనికి ప్రవేశించెను. అయోధ్యాకాండము 112వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.